నమస్తే. ఈరోజు కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని మనందరం కూడా వార్తా ప్రసారాల్లో చూస్తున్నాం. ఇది మన కేంద్ర ప్రభుత్వం మరియు భారత వార్తా ప్రసారాలు చేసే టీవీలు, రేపొద్దున పేపర్లు ఎంతసేపు కాశ్మీర్లో టెర్రరిస్టులు, కాశ్మీర్లో మిలిటెంట్లు అని మనం దీన్ని సంబోధిస్తున్నాం. ఇది స్పష్టంగా కాశ్మీర్కు ఈ ఈ హింసకు సంబంధమే లేదు. ఈ హింస కేవలం మతపరమైన హింస. ఇది గత నలభై సంవత్సరాలుగా కాశ్మీర్లో జరుగుతున్న హింస కాశ్మీర్ కోసం జరుగుతున్నది కాదు. ఈరోజు పహల్గాంలో జరిగిన సంఘటన కూడా దానికి కాశ్మీర్కి ఎటువంటి సంబంధం లేదు. కేవలం ముస్లిమేతరులను చంపి ఇస్లామిక్ రాజ్య స్థాపన కోసం చేస్తున్న పోరాటంలో భాగంగానే ఈ హింస జరుగుతుంది. ఇది ఈరోజు కాశ్మీర్తో ఆగిపోదు, రేపు ఇంకో రాష్ట్రంతో అయిపోదు. కాబట్టి భారత ప్రభుత్వం కూడా ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి ఇప్పుడు ఎట్లా ఉందంటే మన పరిస్థితి, మనం ఒక మంచి ఇల్లు కట్టుకుంటున్నాం అనుకోండి, మనం మన కుటుంబం కోసం ఇల్లు కట్టుకుంటున్నప్పుడు మన శత్రువులు వీడు ఇల్లు మంచిగా ఎట్లా కట్టుకుంటాడో నేను చూస్తా అని మనల్ని డిస్టర్బ్ చేస్తుంటాడు. మనం ఏమనుకుంటాం, అరే నా ఇల్లు కట్టుకోవడం పూర్తి అయిపోని అయిపోయినాక వీడి సంగతి చెప్తా అని. అట్లానే ఉన్నది సేమ్ మన పరిస్థితి, భారతదేశం పరిస్థితి కూడా. ఈరోజు మనం ఏమనుకుంటున్నాం, ఎంతసేపు మనం అభివృద్ధి చెందుదాం, అభివృద్ధి చెంది చెందినాక వీని పని చూద్దామని మనం అనుకుంటున్నాం. కానీ వాడు ఆ విధంగా లేడు, వానికి తగిన శాస్తి జరగాల్సిందే. ఈరోజు ఇదేదో కాశ్మీరీ మిలిటెంట్లు, కాశ్మీరీ టెర్రరిస్టులు, వాళ్ళని న్యాయం ముందు నిలబెడతాం. న్యాయం ముందు నిలబెట్టేది బాబు, వాళ్ళని వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపాల్సిందే. వాళ్ళను వాళ్ళని తయారు చేసినోడిని, వాడిని పంపించినోడిని, వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చిన ఆ ట్రైనింగ్ సెంటర్లని నువ్వు ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎంతమందిని న్యాయం ముందు నిలబెడతావు? మీ న్యాయస్థానాలకేం పనిపాట లేదా? మీ వ్యవస్థలకేం పనిపాట లేదా? కాబట్టి ఇది ఇది దీన్ని ఎంతసేపు మనము కాశ్మీరీ తీవ్రవాదం అనకుండా ఇది ఇస్లామిక్ తీవ్రవాదం, కేవలం ఇస్లాం మత రాజ్య స్థాపన కోసం చేస్తున్న మారణ హోమం. ఈరోజు వాళ్ళు ఒక్కొక్కరిని అడిగి అడిగి మరీ కన్ఫర్మ్ చేసుకొని మరీ కాల్చి చంపారు. భార్యా పిల్లల ముందు భర్తను చంపారు. నూతన వధూవరుల్లో వరుణ్ణి, అమ్మాయిని పక్కకు జరిపి అబ్బాయిని చంపేశారు. మన హైదరాబాద్ చెందిన ఒక ఐబీ అధికారిని భార్య పిల్లల ముందు చంపేశారు. కాబట్టి ఇప్పటికైనా భారత ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ మాయాలోకం నుంచి బయటకు వచ్చి తీసుకోవాల్సిన చర్యలు తీసుకు తీసుకుంటుందని మనం ఆశిద్దాం. నా ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.